ఈ పాపం జగన్దే. అవ్వాతాతల ప్రాణాలు పణంగా పెట్టి రాజకీయాలా? జవహర్రెడ్డి. పింఛను దారుణాలు కనిపించడం లేదా? పింఛనుదారులను ఇక్కట్ల పాల్జేసిన ప్రభుత్వం. బ్యాంకుల దగ్గర బారులు తీరిన లబ్ధిదారులు. గంటల తరబడి నిరీక్షణ. ఇక్కడ కనీస సౌకర్యాలూ కరువే. సొమ్మసిల్లిన పలువురు మహిళలు. వేలాది ఖాతాల్లో జమకాని సొమ్ము. పోలవరం పనుల్లో వైకాపా సర్కారు ఘోర వైఫల్యం. ప్రాజెక్టు పూర్తి కాకపోవడం బాధాకరం. కేంద్రం అరవై వేల కోట్లు ఇచ్చినా పనుల్లో పురోగతి లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి నిర్దిష్ట ప్రణాళిక లేదు. వృథా అవుతున్న పదమూడు వందల టీఎంసీలు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ వెల్లడి. నీ వెనుక నేనుంటా, మాటకు కట్టుబడి ఉంటా. మీ పిల్లల బంగారు భవితకు బాటలు వేస్తాం. ప్రజలకు పవన్ కళ్యాణ్ భరోసా. ప్రకాశం జిల్లాలో ఎండ్రవల్లిలో నలభై ఏడు డిగ్రీల ఉష్ణోగ్రత. నేడు ఇరవై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాలులు. జగన్వి నవదందాలు. వనరుల్ని దోచేసి జనాలను ముంచేశారు. కడప పర్యటనలో నిప్పులు చెరిగిన చంద్రబాబు. వైకాపాకు ఓటేస్తే మీ ఇంటికొచ్చేది గొడ్డలే. జగన్ బలిజలకు అన్యాయం చేశారని విమర్శ. పేర్ని కిట్టు గ్యాంగ్ దుశ్శాసన పర్వం. బందరులో జనసేన కార్యకర్త కుటుంబంపై పైశాచిక దాడి. కిట్టు ప్రోత్సాహం, ఆపై గంజాయి మత్తులో బీభత్సం. కూటమి కక్కిన విషం. విలవిల్లాడిన వృద్ధులు. బ్యాంకుల ముందు క్యూలైన్లలో నరకయాతన. నలుగురు మృతి. ఐదేళ్ల తర్వాత అవ్వాతాతలకు చంద్రబాబు మార్కు దుర్వ్యవస్థ. ఊళ్లకు ఊళ్లే తరలిరావడంతో కిక్కిరిసిన బ్యాంకులు. డబ్బులు పడ్డా ఇనాక్టివ్ ఖాతాల్లో పెద్ద ప్రాణాలకు మరో కష్టం. బ్యాంకుల్లోనే పింఛను జమ చేయాలని నిమ్మగడ్డ ఢిల్లీ వెళ్లిన ఈసీకి ఫిర్యాదు. కేంద్రం అన్ని డీబీటీతో ఇస్తుంటే పింఛన్లు మాత్రం ఎందుకివ్వరంటూ పురంధేశ్వరి డిమాండ్. నిత్యం ఫిర్యాదులతో డీబీటీల్లో బ్యాంకుల్లో జమ ప్రాధాన్యత ఇవ్వాలన్న ఈసీ. దొరుకుతున్నవన్నీ పచ్చనోట్లే. కదిరి టీడీపీ అభ్యర్థి వాహనంలో రెండు కోట్లు సీజ్. తూర్పుగోదావరిలో దొరికిన కట్టలు మూలాలు టీడీపీలోనే. లెక్కలు చెప్పలేని డబ్బుతో దొరికిపోయిన మార్గదర్శి. ఉద్యోగుల ఫ్రెండ్లీ సీఎం. ఉద్యోగులకు స్నేహపూర్వక ప్రభుత్వంగా సీఎం జగన్ సర్కార్. వారిపై ఒత్తిడి తగ్గించిన వైకాపా ప్రభుత్వం. హామీ మేరకు తొలి కేబినెట్లో ఇరవై ఏడు శాతం ఐఆర్. మోసాల బాబు మరో అబద్ధం. ప్రతి విద్యార్థికి ఏటా పదిహేను వేలు ఇస్తామంటున్న చంద్రబాబు. ఇంటింటికీ జగన్ కోసం సిద్ధం. రాష్ట్ర వ్యాప్తంగా బూత్ స్థాయి కమిటీల విస్తృత ప్రచారం. పండుటాకులపై మళ్లీ పగ. పింఛన్ల పంపిణీలో అవ్వాతాతలకు వరుసగా రెండో నెల కూడా పింఛన్ లబ్ధిదారుల్ని రోడ్డుపైకి లాగిన జగన్. బ్యాంకుల వద్ద వృద్ధుల క్యూ. మండుటెండల్లో నిలువు కాళ్లపై రోజంతా పడిగాపులు. డబ్బులు పడ్డాయో లేదో తెలియక కంగారు. ఫోన్ వాడకం ఎలాగో తెలియని వారికి మరిన్ని ఇబ్బందులు. యాక్టివ్గా లేని ఖాతాల్లో అవస్థలు. పింఛను కోసం వస్తూ మరో తాత మృతి. ఇరవై మూడు లక్షల కార్డుల కట్. మరో ఛాన్స్ ఇస్తే జరిగేది ఇదే. ఏడాదిన్నర కిందటే మొదలైన ఏరివేత కసరత్తు. బియ్యం కార్డులపై సీపీఆర్తో అధ్యయనం. కుటుంబాలు, కార్డుల మధ్య మిస్ మ్యాచ్ డెబ్బై ఏడు శాతం మాత్రమే సరిపోయాయంటున్న సంస్థ. జగన్ మాట తప్పావ్. ఓటు అడిగే హక్కు నీకెక్కడిది? చంద్రబాబు. మద్య నిషేధం చేశాకే అడుగుతానన్నావ్. వారంలో సీపీఎస్ రద్దు చేస్తానన్నావ్. జాబ్ క్యాలెండర్, డీఎస్సీ ఏవి? ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ప్రభుత్వ పనుల్లో యాభై శాతం ఎక్కడ? మళ్లీ జగన్ వద్దు. వైసీపీకి ఓట్లు వేస్తే ఆస్తులు పోతాయి. ఆ పార్టీని బంగాళాఖాతంలో కలిపేయాలి. మన తలరాత మనమే మార్చుకోవాలి. ప్రతి ఒక్కరూ ఓటు వేస్తేనే మార్పు. భూమి బద్దలైంది. టైటిల్ చట్టంలో ప్రజల.